Controller of Communication Accounts Andhra Pradesh Circle Vijayawada కార్యాలయంలో జాతీయ సీనియర్ సిటిజన్స్ దినోత్సవాన్ని నిర్వహించారు. రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ, డాక్టర్ పిన్నమనేని సిద్దార్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అండ్ research foundation ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ కు ఉచిత హెల్త్ చెకప్ క్యాంపును ఏర్పాటు చేశారు.
రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ, డాక్టర్ పిన్నమనేని సిద్దార్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ అండ్ research foundation ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ కు ఉచిత హెల్త్ చెకప్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో సీనియర్ సిటిజన్లకు వివిధ రకాల వైద్య పరీక్షలు ఉచితంగా చేశారు. Rotary Club District 3020 Governor Elect Guttikonda Sriram మాట్లాడుతూ, నేషనల్ సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. సీనియర్ సిటిజన్స్ కు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వారికి పరీక్షలు నిర్వహించి తగిన సూచనలు, సలహాలు ఇవ్వటం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని కోరారు. రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ అధ్యక్షులు ఎస్ బాలగోపాల్ మాట్లాడుతూ, సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం హర్షణీయమన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ 2026-2027వ సంవత్సరానికి అధ్యక్షుడిగా ఎన్నికైన సుంకర నాగభూషణం మాట్లాడుతూ, సీనియర్ సిటిజన్స్ ఆరోగ్యంగా ఉండి రాబోయే తరానికి దిశానిర్దేశం చేయాలని అభిలషించారు.
ఈరోజు National Pensioners Day, sorry, National Senior Citizens Day నాడు ఈరోజు హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము సిద్ధార్థ మెడికల్ కాలేజ్ ద్వారా. అలాగే రోటరీ క్లబ్ వాళ్ళ ద్వారా మేము ఈ మెడికల్ క్యాంప్ చేస్తున్నాము. అలాగే న్యూట్రిషన్ టాక్స్ మరియు యోగా సెషన్స్ సీనియర్ సిటిజన్స్కి ఎలా చెప్పాలో ఈరోజు కొన్ని కార్యక్రమం పెట్టుకున్నాము. సో ఆ కార్యక్రమాల ద్వారా సీనియర్ సిటిజన్స్ ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యుల కోసము ఈ కార్యక్రమం చాలా అవసరము అని అనుకుంటున్నాను. సీనియర్ సిటిజన్స్కి కొన్ని అవసరాలు ఉంటాయి. దాని గురించి మేము ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాము. యాజ్ ఏ సీసీఏ ఆఫీస్ మేము ఇక్కడ పెన్షనర్స్కి, 20,000 మంది పెన్షనర్స్కి మేము పెన్షన్ ఇస్తాము. వాళ్ళ సమస్యలు ఏమున్నా కానీ మేము తీరుస్తాము. సో ఈరోజు నేషనల్ సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా ఈ సమావేశము మేము చేశాము. దీనికి అందరూ వచ్చారు. సో చాలా మంచి స్పందన వచ్చింది. సో అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు సీనియర్ సిటిజన్ డే సందర్భంగా ఇక్కడ హెల్త్ క్యాంప్ నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ముందుగా సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా సీనియర్ సిటిజన్స్ డే ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ కూడా తెలిసిన విషయమే, 60 సంవత్సరాలు జీవితంలో మొత్తం కష్టపడి చేసిన తర్వాత రిటైర్మెంట్ స్టేజ్లో ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ రావటం అనేది సహజం. అటువంటి వారికి హెల్త్ ప్రాబ్లమ్స్ నివృత్తి చేయడం కోసం హెల్త్ క్యాంప్ ద్వారా అందరూ కూడా ఉపయోగపడే విధంగా అన్ని రకాల ఇది టెస్టులు కండక్ట్ చేసి వాళ్ళకి మందులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని సద్వినియోగం చేసి వారు ఇంకా మరింత ఆరోగ్యంగా ఉండి వారి యొక్క అభిప్రాయాల్ని, వారి యొక్క సూచనల్ని, వారి యొక్క ఎక్స్పీరియన్స్ని అందరూ కూడా ఇంకా పంచి అందరూ కూడా సహదా ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నాను. అట్లానే ఈరోజు ఈ Controller of టెలికమ్యూనికేషన్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ వారి ద్వారా రోటరీ క్లబ్ ఆఫ్ విజయవాడ, పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజీ సహకారంతో ఇంత మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా సిద్ధార్థ మెడికల్ కాలేజీ వారికి ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అట్లానే Controller of Communications and Accounts Vijayawada వారికి కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.